నాగ కోర్మ కృతర ధనంజయ దేవదత్తములన్న వాయువులతో ఆ ఈశ్వరుడు లోపలుండి నుండి నిర్వహణ చేస్తున్నాడు ఆయన శివుడు ఎక్కడ చూస్తావు శివుణ్ణి ఆవలింతలో శివుడున్నాడు త్రేణుపులో శివుడున్నాడు ఆకలిలో శివుడున్నాడు దాహంలో శివుడున్నాడు నిద్రలో శివుడున్నాడు అన్నిటా శివుడున్నాడు శివుడు లేనిది ఎక్కడుంది శివుడు ఎక్కడున్నాడు చూపించమని అడక్కు శివుడు లేనిదేదని అడుగు అంతటా శివుడు ఉన్నాడు ఆయన్ని చూడాలని నీకు అనిపిస్తే అదిగో బ్రహ్మాండమా మా విస్ఫుర జ్యోతిష్పాఠక లింగమౌళి విల సత్పూర్ని ఎందు అదిగో శివలింగ రూపంలో ఉన్నాడు ఇన్ని నీకు ఇచ్చిన వాడి మీద ఇన్ని నీళ్లు పోస్తే పొంగిపోతాడు ఓహ్ నిన్ను చల్లగా ఉంచాను మన వాళ్ళు వేడిగా ఉంచండి అందరూ చల్లగా చూడండి నేను చల్లగా ఉండాలనండి పిల్లా పాపలతో చల్లగా ఉండాలనండి అంటారు మీ చల్లతనమంతా లోకం చల్లతనమంతా శివలింగం చల్లతనం మీద ఉంటుంది ఆయన ఆయననిచ్చిన నీళ్లే ఆయన తెత్తి మీద పోసి పోయడానికి టైం లేదు నేను ఇంటికి వెళ్ళిపోవాలంటే పైన పాత్రలో పోసి వెళ్ళిపో చుక్కా చుక్కా పడుతుంటే నేను ఇక్కడ చల్లగా ఉండి నేను చల్లగా ఉంచుతానంటాడు అంతటి ఉదారుడు నా తండ్రి స్పాటికలింగ మౌలి పూర్ణేందు అంతామృతై శివలింగము మీ ప్రయత్నం అక్కర్లేదు మీ ప్రయత్నం అక్కర్లేకుండా శివలింగం ఎప్పుడూ చల్లబడిపోతుంటుంది అందుకే శివలింగం గురించి చెప్పుకున్న శివలింగం గురించి విన్నా శివలింగానికి అభిషేకాలు బాగా చేసినా నేల చల్లబడిపోతుంది వర్షం పడిపోయి నీరు పడుతుంది భూమి మీద ఎందుకో తెలిసండి ఈ బ్రహ్మాండం అంతా శివలింగం అయితే ఈ బ్రహ్మాండం మీద కట్టిన ధారాపాత్ర ఎలా ఉంటుందో అలా చంద్రబింబం ఉంటుంది చంద్రబింబంలోంచి అమృతం కరిగి పడుతూ ఉంటుంది ఆ అమృతంలో ఆయన ఎప్పుడు తడుస్తూ ఉంటాడు ఎప్పుడు అమృతంలో ఉంటాడు మౌలి విలసత్ పూర్ణేందు అంతా అమృతై ఆ అమృతంలో తడుస్తాడు లోకం చల్లగా ఉండాలి ఆయన చల్లగా ఉండాలి ఆయన చల్లగా ఉండాలి ఆయన మీద నీళ్లు పడుతూ ఉండాలి కాబట్టి అందుకే ధారా పాత్ర పెట్టి వదిలేస్తారు అందుకే లోకం సుభిక్షంగా ఉండాలంటే ఏం చేస్తారో తెలుసా అండి మాసంలో ఆర్ధ నక్షత్రం వచ్చిన రోజున లోకం అంతా ఉనికిపోతూ ఉంటుంది బహుశ వనకనేదంటూ ఉంటే భూమి ఒక్కటే ఆవిడ ఉనికితే బాగుండదు కదా ఒక మహానుభావుడు వర్ణన చేశాడు ప్రాతర్వేల మంచు చిన్ కుమిజంపంబైద లేబచ్చికల్ శ్వేతశ్రీ తిలకించుటెంతయు రహించన్ సర్వభూతంబుల శ్రాంతి వడంక తాను తలయ్యవంతు భూదీవికి సీతత్తు ప్రభుడిచ్చు వజ్రముల రాశింబోలివంకల అన్నాడు సీతత్వ ప్రభుడు అంటే శీతాకాలం వస్తే ఉహుహూయని వడక లోక లోకమంతా హుహుహహుహు అని ఉడికిపోతుంటుంది వణకడం భయం వల్ల కూడా ఉనికిపోతారు కదండి ఆయన పట్ల భయం ఆయన ధాటికి తట్టుకోలేరు అందరూ ఉణుకుతారు ప్రాతర్వేళల మంచు చింకు మిజొంపం లే బచ్చికల్ శ్వేతశ్రీ సర్వభూతంబులం సర్వభూతం సీతశ్రాంతి వడంక ప్రాణులు ఉనికిపోతుంటే తాన చెలయ్ భూదేవికి ఇంత మంది ఉనికిపోయారు గాని నువ్వు మాత్రం వణకలేదు నా ధాటికి అని భూదేవి వంక చూసి సీతత్తు ప్రభుడు అంటే శీతాకాలం అనేట అనబడేటటువంటి ఋతురాజు సంతోషించి వజ్రముల రాసులు ఇచ్చాట కానుకగా ఏమిటి ఆ వజ్రాల రాసులు తెల్లవారుజామున పచ్చగడ్డి యొక్క ఆ అంచుల పైన పడినటువంటి మంచు బిందువులు సూర్యోదయం అయినప్పుడు సూర్యకిరణాలు పడితే ఆ మంచు బిందువులు నీటి బిందువులు తెల్లగా వజ్రాల కుప్పల్లా మెరుస్తాయి అవే నీకిచ్చిన వజ్రాలన్నాడయి వజ్రముల రాశింబోలి నల్వంకలం అది భూదేవికిచ్చిన కానుక శీతత్వ ప్రభుడన్నాడు అలా మహానుభావుడు ఆయన పరమశివుడు మార్గశీర్షమాసంలో లోకమంతా ఉనికిపోతుంటే తెల్లవారుజామున మూడు నాలుగు మధ్యలో చేస్తారు అర్ధాభిషేకం మనకంటే ఏ పట్టింపులు లేవు ద్రవిడ దీశంలో ఎంత గొప్పగా చేస్తారో తెల్లవారుజావున నాలుగు గంటలకి శివాలయంలోకి వెళ్ళి ఆందరూ ఒణుకుతూ నించున్న దెప్పి పొడిచారు సాంబే పరబ్రహ్మణి అంటును ఏమిటి చల్లదనం పిచ్చి ఈశ్వర నీకు ఎప్పుడు చల్లదనం నీ గురించి చెప్తే చల్లదనం నీ గురించి శబ్దం అనుకుంటే చల్లదనం నీ గురించి చెప్దామని వచ్చేటప్పటికే అక్కడ చూసిన నీళ్లు ఏమిటి అల్లరి అంటే ఆయన స్వయంగా ఎప్పుడు చల్లటివాడు అందరినీ చల్లగా ఉంచేవాడు నెత్తి మీద ధారా ఉన్నవాడు అది చాలక జటాజూటంలో గంగ ఉన్నవాడు ఆ పైన చంద్రబింబం ఉన్నవాడు ఒంటికి చందనం రాసుకునేవాడు చల్లగా ఉండే హిమవంతుడికి కూతురైన చల్లని చూపులున్న చల్లని తల్లి అమ్మని వామార్థ భాగంలో పెట్టుకున్నవాడు అడుగున చల్లగా ఉండేటటువంటి పావుల్ని ఒళ్ళంతా వేసుకున్నవాడు ఇవి చాలక ఆర్ద్రాభిషేకమని అని తెల్లవారు గంట మూడు గంటలకి నీళ్లు పోయించుకునేవాడు ఈశ్వరాయి ఏమి చల్లతనం పిచ్చి మా చల్లతనం కోసమని ఇంత చల్లతనాన్ని ఇచ్చావా కానీ అసలు రహస్యం చెప్పనా నీకు ఎందుకు కావలసి వచ్చిందో ఇంత చల్లతనం ఇదిగో నా గుండెల్లో ఎప్పుడూ కోరికలనే సెగలు రేగిపోతూ ఉంటాయి ఈ వేడికి ఇక్కడ కూర్చోవడం కోసం అని ఇన్ని చల్లతనాలు గుచ్చుకున్నావు ఈశ్వరా నాకు తెలుసుకున్నారు ఎంత చమత్కారం చూడండి అటువంటి మహానుభావుడైనటువంటి శంకరుడు వంకామృతీ అస్తోకాప్లతమేకమీష మనిషం ఏకమీషం ఆయనొక్కడే ఉన్నాడు ఆయనే ఎప్పుడు అమృత ధారలలా పడుతుంటాయి చంద్రబింబంలోంచి ఆ పడుతున్నటువంటి ఆ ధారలలో తడిసిపోతుంటాడు తడిసిపోతూ జపన్ జపంత్ మనము చేస్తాం అభిషేకాలు ఎందుకు చేస్తామో తెలియదు అసలు అభిషేకం చెయ్యడానికి వెళ్ళిన వాడి కోరిక ఎందుకు తీరుతుంది వేదం చెప్తోంది నీవు వెన్నుపాముని నిటారుగా పెట్టి కూర్చుని అసలు శివాలయంలోకి వెళ్ళి ఎవరు పడితే వాళ్ళు అభిషేకం చేసుకుందామన్న కోరిక కూడా తప్పు ఎందుకంటే అభిషేక జలాలన్నీ తొక్కుతావు నిర్మాలయం ఎందుకు వచ్చిన పొడవు నీకు అర్చకులు ఉన్నారుగా అర్చకుడు శివాలయం ఎనిమిదో అంతులో ఒకడు ఆయన చేస్తాడు నీకెందుకు ఆయనకు ఒక్కడికి అధికారం నందుకే శివుడికి మధ్యకెళ్ళినా కూడా నువ్వు గోత్రనామా చెప్పు కూర్చోవు నువ్వు చేయవలసింది ఏమిటో తెలుసా జాయేత్ అభిషేక మంత్రం వినపడుతున్నంతసేపు ఈ బ్రహ్మాండమంతా నిండిపోయినటువంటి బ్రహ్మాండాన్ని శివలింగంగా చూస్తూ దాని మీద చంద్రుల్లోంచి అమృతారలు పడుతుంటే ధారలలో తడిసిపోతూ చల్ల పడిపోయి నువ్విలా ముట్టుకుంటే ఐసుని ముట్టుకుంటే నీ వేళ్ళు కొంకర్లు తిరిగినట్టు చల్లపడిపోయిన శివలింగాన్ని ఎవరు జాయేత్ ధ్యానం చేస్తున్నారో వాళ్ళకి ఈప్సి సిద్ధయే వాళ్ళ కోర్కెలు తీరిపోతున్నాయి అంత చల్లతనం శివుడంటే ఆయన ఎవరిని వేడిక్కించాడు తాను చల్లగా ఉంటాడు ఇతరుల్ని చల్లగా ఉంచుతాడు అందుకే మృఢహా ఆయనకి శివ రోజు చదువుతున్నాం కదండి మృడహా అంటే ఏమిటో తెలుసా అండి తాను చల్లగా ఉన్నవాడు ఇతరులను చల్లగా ఉంచువాడు తాను సుఖముగా ఉండువాడు ఇతరులకు సుఖమునిచ్చువాడు అంటే ఆయనకి దుఃఖం ఉంటుందండి కాదు ఆయన సుఖం ఏమిటో తెలుసా అండి మీరు సుఖంగా ఉండడానికి మీకు అన్ని ఇచ్చేస్తూ ఉండడం ఆయనకి సుఖం మీరందరి పుచ్చేసుకుని సంతోషంగా మా శంకరుడు ఉన్నాడని అంటే చాలా ఏ పొంగిపోతూ ఉంటాడు ఆయనకి సుఖం కాబట్టి తాను సుఖంగా ఉండి మిమ్మల్ని సుఖపెడుతూ ఉంటాడు జగత్తులకు తండ్రి అయి కాబి ధ్యాత్ ఈప్సి సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండ వ్యర్తదేహా భసి హిమరుచా భా సమానా భుజంగై కంఠే కావాహకపర్దా కలితశిశి కలశండహస్తా అటువంటి నీను ధ్యానము చేసి అభిషేకించుచున్నాను అప్పుడు ఓం శే మయ మే ప్రియ మే అను కామస్చే కామస్చ మే సౌమనసే భద్రం చే శ్రేయశ మే వశ్యే ఎంత అందమైన మంత్రాలండి గడ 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 గడగడ చదివేస్తే ఏమిటి అనుభవిస్తావు నువ్వు అసలు నువ్వు అందులో అనుభవించడానికి ఏముంది నీకు అసలు నమస్తారా యచా అని అనేటప్పటికే సంసార సముద్రమును దాటించగలిగినవాడు ఎంత పొంగు రావాల అనువాకం చేస్తుంటే ఎటువంటి అనువాకాలండి ఆ అభిషేకం చేస్తూ నమస్తే అస్ భగవన్ విశ్వేశరాయ త్రయంబకాయ త్రిపురాం తకాయత్రిని కాళాయ కానిరుద్రాయ నీల నీలకంఠాయ మృత్యుంజయాయ సదా సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమ విచిత్రం ఏమిటంటే మహావిష్ణువు అనుంది మహాశివుడు అని ఉండదు మహాలింగమే ఉంటుంది మహాలింగం ఉంటుందో తెలుసా అండి ఏ గుళ్ళో శివలింగమైనా మహాలింగమనే మహాలింగం అనే పిలవాలి మీరు అది శివలింగం అనకూడదు అది మహాలింగం అన్నా నాలే ఏ గుళ్ళోనైనా మహాలింగం కానీ తనంత తాలుగా మహా తనంత తానుగా మహాలింగం అన్న పేరుతో విలిచినటువంటి క్షేత్రం మధ్యార్జునం దేశంలో చిత్రం ఏమిటంటే ఆ మధ్యార్జునానికి ఒక గొప్పతనం ఉంది శివాగమం ప్రకారం శైవాగమం ప్రకారంగా గుడికి ఎటుపక్కన ఏ ఏ క్షేత్రాలు ఆ క్షేత్రాలన్నీ ఆ క్షేత్రానికి ఆయా దిక్కుల్లో ఉంటాయి అది ఈ క్షేత్రాలన్నీ దానికి ఉపదేవాలయాలైపోయినటువంటి దేవాలయం షోళరాజులు అలా కట్టారు దాన్ని అంత పవిత్ర భూమిని చెయ్యాలని మధ్యార్జునంలో అలా తీసుకొచ్చారు అక్కడ స్థలవృక్షం అర్జున వృక్షం మద్ది చెట్టు మద్ది చెట్టు సాక్షాత్తు శివుడండి సంధ్యారం శృతి శృతిశిరస్థానాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామ సకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అన్నారు మధ్య చెట్టు నల్లుకున్న తీగని చూసి శంకరాచార్యులారు ఇంకెంతా ఇంకొక వారం పది రోజులు పోతే అబ్బో అలంకారాలతో ఉన్న శివానంద లహరంతా విశాఖపట్నంలో చెప్పుకోవచ్చు కాబట్టి అదిగో ఆ మహానుభావుడున్నాడే ఆయన అక్కడ ఈ బ్రహ్మాండమంతా శివలింగమైతే పైన చంద్రబింబం మౌలిలో ఉండి ఎలా కరిగి పడుతోందో అలా ఆ బ్రహ్మాండమంతా నిండిపోయిన శివలింగాన్ని ఆ చంద్రుడి మించి కరుగుతున్నదా దాన్ని నువ్వు ధ్యానమనందు చూడలేకపోతే అదిగో ఆ ధారాపాత్ర అన్న చంద్రుల్లోంచి పడుతున్న అమృతం చేత తడిసిపోతున్నటువంటి శివుణ్ణి అంతగా నిండిన బ్రహ్మాండలింగాన్ని ఈ మహాలింగంలో చూడు ఇప్పుడు దానికి అద్దు ఆపు ఉందా అంత అంత మొదలు ఉన్నాయా లేవు కాబట్టి అది బ్రహ్మాండ వ్యాప్త దేహ నీకిక్కడ ఇంతే కనబడినా అంతే బ్రహ్మాండ వ్యాప్తమైనటువంటి ఉన్నవాడు ఆయన తప్ప వేరొకడు లేనివాడు అటువంటి స్థితిని పొందినవాడు అటువంటి ఈశ్వరామికి అభిషేకం చేస్తున్నాం లింగము యొక్క గొప్పతనం ఏమిటో తెలిసా అండి అది రూపి ఉపాసన ఎందు ఒక మెట్టు పైన ఉన్నవాళ్లే చేయగలుగుతారు దాన్ని రూపమున్నది మీ మనసు పట్టుకోవడం తేలిక అలంకారం తేలిక కరణచరణ కరచరణాదులు ఉన్నాయనుకోండి మీకు తెలిసిపోతుంది ఈయన ఈ మూర్తి అని తెలుస్తుంది శివలింగానికి అరూపరూపి అని పేరు దానికి రూపం ఉందా రూపం లేదా రూపం ఉంది కాబట్టి కళ్ళ ముందు ఏదో కనపడుతోంది దానికి కాళ్ళు చేతులు చెవులు నోరు ఏమైనా ఉన్నాయా ఎటు కూర్చుని అభిషేకం చేయాలంటే దీని ముఖం ఎటండి అని అడిగారు అనుకోండి ఐదుగురు కూర్చుంటారు చుట్టూ కూర్చుని పోహేస్తుంటారు పది మంది కూర్చుని పోహేస్తుంటారు ఇంకా మనకు దక్షిణ దేశం ఆ చాలా లోపలికి లోపలికెళ్లి పోస్తాం ఉత్తర భారతంలో అలవాటు ఏమిటో తెలుసా అండి ఎక్కడైనా రావి చెట్టు వేప చెట్టు పెద్దవైపోతే జంటనాగుల్ని ప్రతిష్ఠ చేసేస్తారు మన వాళ్ళు ఉత్తర దేశంలో ఎక్కడైనా పెద్ద రావి చెట్టు వేప చెట్టు కనబడితే ఓ శివలింగం పెట్టేస్తారు అందుకే మీరు చూడండి గంగానది ఒడ్డున హరిద్వార్లో ఎక్కడ పడితే అక్కడ శివలింగాలు ఉంటాయి బయట ఈ శివలింగాల్ని వాళ్ళు చడానాను సేవ చేస్తారు దాన్ని చడానా చడానా అంటారు వాళ్ళు చడానా అంటే ఆడా మగా కూడా అక్కడ స్నానం చేసి కాసి నీళ్లు పట్టుకొచ్చి ఆయన మీద పోసేసి వెళ్ళిపోతారు అది ఆ దేశాచారం అక్కడ చేస్తారు దక్షిణ దేశంలో అలా ఆడవాళ్లు శివాభిషేకాలు చేయరు ఒక్క పురుషులు పూర్ణ సౌచ్యంతో ఉండి నారుద్రోరుద్రమే మహన్యాసం చేసుకుని అభిషేకం చేస్తారు మహన్యాసం లేకుండా అభిషేకానికి వెళ్లరు ఏదో ప్రత్యేకమైన దీక్షాతత్పరులు అయితే తప్ప కాబట్టి ఇప్పుడు శివలింగం రూపి మళ్ళీ వెనక్కి రండి ఎక్కడ వదిలేనో అక్కడికి రండి రూపం ఉందా ఉంది కాళ్ళు చేతిలో కనపడుతున్నాయా కనపట్టలేదు ఉత్తర దిక్కులు కూర్చున్నవాడు నిలువు పోహేస్తాడు దక్షిణ దిక్కులు కూర్చున్నవాడు నిల్లు పోహేస్తాడు తూర్పు చూస్తూ పోసేస్తారు పశ్చిమాన్ని చూస్తూ పోసేస్తారు పైనుంచి పోసేస్తారు ఎక్కడ పోసినా అభిషేకమే ఎందుకు సజ్జోజాత సద్యోదాత అఘోర తత్పురుష మామదేవ ఈశానుములు అనేటటువంటి ఐదు ముఖాలతో చూస్తూ ఉంటాడు ఆ శివలింగం ఐదు ముఖాలతో చూస్తోంది నువ్వు ఎటు పోసినా ముఖం మీద పడిపోతుంది అంతే అది శివతను అంటారు శివతను నిజానికి అమ్మవారే పార్వతీదేవే ఎందుకంటే తనువులన్నీ ఆవిడ లోపల ఆత్మ చైతన్యమంతా ఆయన కాబట్టి లోకంలో ఇంకోటి ఉండే అవకాశం ఎక్కడుంది ఆయనే ఉన్నాడు అదే వ్యాపకత్వము చేత విష్ణు స్వరూపం అవుతుంది కాబట్టి శివుని ఎందు విష్ణు ఉంటాడు అన్నీ ఆయనై ఏకం ఏకమీష మనిషం ఎల్లప్పుడూ ఆయనొక్కడే ఈ స్థితిని పొంది ఉన్నవాడు అని మీరు భావన చేస్తే ఆయన రూపి అందుకని శివలింగము రూపమున్నదా రూపము లేనిదా మీరు చెప్పలేరు అంత ఉంటుంది లింగం అటువంటి లింగము ఏ కోరికనైనా తీరుస్తుంది చిత్రం ఏమిటో తెలిసాండే మీకు చూడగలిగిన దృష్టికోణం ఉండాలి కానీ ఆ స్థాయిలో అది ఈ బ్రహ్మాండముల కన్నిటికీ గుర్తయింది కదా కాదు లింగం అంటే గ అంటే గమనం అన్ని ఎందులోంచి బయటికి వచ్చి కదిలాయో అన్నీ ఎందులో కలిసిపోయాయో అదే అది కాబట్టి నిలబడింది కూడా దాంట్లోనే అన్నీ ఎందులోంచి వచ్చాయో అన్నీ ఎందులోకి వెళ్ళిపోతాయో అదే శివలింగం కాబట్టి ఇప్పుడు దాన్ని ఎలా చెప్పాలా ఫోర్స్ అంటారు దాన్ని మీ ప్రేమ నాకు చూపించండి అని నేను అడిగాను అనుకోండి మీకు ప్రేమ ఉంటే నాకు రెండు అరటిపళ్ళు పళ్ళు ఇస్తారు కాదు అరటిపళ్ళు కాదు మీ ప్రేమ నాకు చూపించండి అని అడిగాను మీరు చూపించగలరా ఇట్స్ ఎ ఫోర్స్ లవ్ అనేటటువంటిది నేను దిక్కుమాలిన ప్రేమల గురించి నేను మాట్లాడటం లేదు ప్రతిఫలాపేక్ష లేని ప్రేమ ప్రేమ అంతే శాస్త్రంలో తల్లిదండ్రులు గురువు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు భర్త వీళ్ళది ప్రేమ అంటే వాళ్ళకి ప్రతిఫలాపేక్ష ఉండదు కాబట్టి అటువంటి ప్రేమ కనపడదు ప్రేమతో చేసినది కనపడుతుందంటే దయా మీ దయ చూపించంటే మీరు చూపించలేదు దయతో మీరు చేసింది కనపడుతుందంటే దయకి ప్రతినిధిగా అలా ఈ బ్రహ్మ ఈ సమస్త ప్రాణులు ఎందులోంచి వచ్చాయో దాన్ని చూపించు కుదరదా ఫోర్స్ చూపించలేరు ఎవరు ఎందులో ఉంటాయో చూపించు ఎందులోకి వెళ్ళిపోతాయో చూపించు ఏ ఫోర్స్ తనలోకి తీసేసుకుంటూ ఉంటుందో ఏ శక్తి తనలోంచి బయటికి విడిచిపెడుతుందో ఏ శక్తి తన ఎందు నిలబెడుతుందో దాన్ని మీరు చూపించలేదు అందుకే ఆయనే ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజిక దేవదత్తములున్న పది వాయువుల రూపంలో దీన్ని నిలబెడుతూ ఉంటాడు నడిపిస్తూ ఉంటాడు అదే అందుకే నమస్తే వాయు ప్రత్యక్షం బ్రహ్మాసి అనగానే పది కింద విడిపోతాడు లోపలికెళ్ళి అది శివ అంటే ప్రాణ అసలు ప్రాణాయామము అన్నదానికి అర్థం ఏమిటో తెలుసా అండి స్విచింగ్ ఓవర్ అని యొక్క మీరు ఇప్పటి వరకు ఏది ఇది ఉందని అనుకుంటున్నారో అది కూడా ఉండడానికి కారణమైన దాని మీదకి దృష్టి మరల్చడం అప్పుడు దాని యొక్క శక్తిని మీరు అనుభవిస్తూ ఉండాలి ఈశ్వరుడిగా అది ప్రాణాయామము అందుకనే పూజ ముందు ప్రాణాయామం చేసి పూజ చేస్తారు అంటే దీని మించి దాని మీదకి జర్క్ తిరుగుతాడు ఒక్కసారట అలా తిరుగుతాడు తిరిగి ఆ స్వరూపాన్ని పట్టుకోవడం మొదలు పెడతాడు అందుకని ప్రాణాయామం చేస్తే కానీ పూజ మొదలవుదు ఆచమనం చేసి మూడు మాటలు స్థూల సూక్ష్మ కారణ శరీరములలోనూ ఉండేటటువంటి తాపములను తీర్చుకుని ప్రాణాయామం చేసి అప్పుడు పూజ మొదలు పెడతాడు అలా మొదలుపెట్టినప్పుడు ఆ ఊపిరి లోపలికి ప్రాణ అదే ఉన్నది అన్న గౌరవాన్ని ఉంచేది అది ఆగిపోయినది ఇక ఇది లేదు భవతి అంటారు సంస్కృతంలో ఉన్నది ఉన్నది అనిపించేది ప్రాణమే ఆ ఊపిరే అది లోపలికెళ్లి బయటికి వస్తే ఉన్నాడు అపానము మీరు తినకూడని రజోగుణ సంబంధమైనటువంటి పదార్థములు తినేసినప్పుడు అవి ప్రేగుల్ని తినేసి కన్నాలు పడిపోకుండా లోపల ఇబ్బంది కలగకుండా పుట్టినటువంటి దుర్గంధ భూయిష్టమైనటువంటి రజోగుణ పదార్థ జనితమైనటువంటి ఆమ్లమైన వాయువులు పైకి వచ్చి పైన ఉన్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి అవయవాల్ని గుండె ఊపిరితిత్తులు మెదడు ఇలాంటి వాటిని దెబ్బ కొట్టకుండా ఈశ్వరుడు శక్తి స్వరూపుడై కిందకి తోసేసి ఆ పదార్థంలోంచి పుట్టిన వాయువునంతటిని వాయు రూపంలో బయటికి పంపిస్తే అపాన వ్యాన ఈ శరీరం పడిపోయిన తర్వాత కూడా ఇంకా శిథిలమైపోయినటువంటి ఇంటి చుట్టూ గోడ కట్టి ఇది ఫలానా వారికి చెందినది అని బోర్డు పెట్టినట్టు ఇంకా నేను నేనన్న తాపత్రయంతో జీవుడు చూసుకుంటూ ఉంటాడు దాన్ని అందుకే పదకొండు రోజులు ఉంచుతారు అసౌచం పదకొండో రోజు వేళ్ళకి వెళ్ళి కొట్టుకుంటూ ఉండడం బీరువాలు తీయడం తీసి ఇదే వీడు ఉంచింది అంటూ ఉండడం ఉంగరం ఎవరికి ఇవ్వాలి వాచి ఎవరికి ఇవ్వాలి ఈ ఇల్లు ఎన్ని గదులు వేసుకోవాలి అప్పటికి అసహ్యం వేసి పదకొండో రోజున వెళ్ళిపోతాడు అందుని బావా ఇంకెంతకాలం ఏడుస్తామని బాబా మరికి వచ్చి పట్ల పెట్టేస్తాడు వ్యాన దీన్ని పట్టుకుని ఉంటుంది వాయువు అభిమాన దేవత అంటారు ఇది నాది నాది కొడుకు వచ్చి వెర్రినా అయిపోయింది వెళ్ళిపోయావు వదిలేయి దీన్ని కాల్చేద్దాం అనుకుంటున్నాను ఇంకా కాళ్ళు బొటన వేళ్ళు రెండు కట్టేస్తారు కట్టేసి ప్రేత సంస్కారం అంటారు మంత్రంతో సంస్కారం చేసేసి నీళ్లు పోతే అభిషేకం చేసేస్తారు ఇక తుడవడం ఏముండదు ఇక నీళ్లు పోయడం ఒకటే ఉంటుంది ఆ అభిషేకం చేసేసి వ్యాన వాయువుని వదిలిచేస్తారు కాబట్టి శరీరాభిమాన దేవతగా వ్యానము ఉదానము ఉదానము అనబడేటటువంటి వాయువు ఆశ్చర్యకరమైన వాయువు తన శరీరంలోనే తన శరీరానికి తనలాంటి జీవి ఇంకొకటి పుట్టవలసి వచ్చినప్పుడు ఒక వాయువు తన శరీరంలో ఉన్నటువంటి కొన్ని అవయవములలో ప్రవేశించి ఆ అవయవముల గుండా తనలో ఉన్నటువంటి తేజస్సు స్ఖలనమవడానికి వీలైన రీతిలో మార్పు తీసుకురాగలిగినటువంటి వాయువుకి ఉదాన వాయువు అని పేరు సమాన మీరు తినేసి పడుకుంటే తెల్లవారేటప్పటికి పది గోళ్లు సమానంగా పెరగాలి వింట్రుకలు సమానంగా పెరగాలి అవయవాలు సమానంగా పెరగాలి ఏది ఎక్కడ ఎగుడు దిగుడు ఉండకూడదు అలా పెరిగేటట్టు చెయ్యగలిగిన వాయువు సమాన ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగా నువ్వు అదే పనిగా డబ్బుల కోసం సంపాదించడానికి తిరుగుతుంటే ఓరి పిచ్చాడా లోపల పదార్థం అయిపోయింది శక్తి అయిపోయింది ఏదైనా తినని మంట రూపంలో తినమని అడిగేటటువంటి వాయువేదో దానికి నాగా కూర్మ కూర్మ అంటే కాంతి తాను ఎంత ఉపాసనతో ఉన్నాడో తెలిగి చెప్పేటటువంటి కాంతి ఆరా చుట్టుపట్టి ఉంటుంది దాన్ని కూర్మ కృకరా కృకరా అంటే తిన్నది నాగా కృకరా అటు ఇటు అవుతుంటాయి ఒక్కొక్కసారి నాగా ఎక్కువ తినేస్తే త్రేణుపుగా వస్తుంది క్రుకర ఆకలి పుట్టిస్తుంది కృకర ఆకలి పుట్టిస్తే నువ్వు ఆకలి తీరడానికే తినాలి మూడో వంతు నీటికి మూడో వంతు గాలికి ఉంచి మూడో వంతు పదార్థంతో నింపాలి కానీ నాలుక రుచి కోసమని నువ్వు ఓ తినేస్తే ఈ లోపలంతా నిండిపోతే గాలి నీరు తిరగడానికి చోటు లేకపోతే ఇక తినవద్దు ఇక తినవద్దు అని త్రేణుపు రూపంలో ఈశ్వరుడు చెప్తాడు నాగా కూర్మ కృకర ధనంజయ ఈ శరీరాల కంటే మనుష్య శరీరాలకి తీసుకెళ్లి అంత్యష్టి సంస్కారం చేస్తారు కాల్చడమో పూడ్చడమో మరి మిగిలిన ప్రాణులు ఓ కుక్క చచ్చిపోయింది ఇంట్లో కుక్కే కాళ్ళకి తాడు కట్టి లాగి తీసుకెళ్లి డొంకల్లో పారేస్తారు లోపల ఉన్న ధనంజయ వాయువు ఆ శరీరం బాగా ఉబ్బిపోయేటట్టు చేసి పగిలిపోయేటట్టు చేసి పిండాండంలో ఉన్నటువంటి పంచభూతాల్ని బ్రహ్మాండంలో ఉన్న పంచభూతాల్లో కలిపేస్తుంది అలా కలిపేసే వాయువు ధనంజయ చిట్ట చివరిది దేవదత్త దేవదత్త అంటే మీరు శరీరం బడలిపోయినా సరే ఆగకుండా అదే పనిగా పనిచేస్తుంటే నీ జ్ఞానేంద్రియ కర్మేంద్రియములు బడలిపోయాయి కాసేపు వాటిని అలా విశ్రాంతిని ఈ శక్తుల్ని లోపలికి తీసుకుని మళ్లీ వాటికి ఛార్జింగ్ పెడతాను వాటికి శక్తినిస్తాను అని కాసేపు నిద్రపో నిద్రపో అని వాయు రూపంలో చెప్తాడు ఆవలింత కాబట్టి ప్రాణ అపాన వ్యాన బుధాన సమాన నాగ కోర్మ కృకర ధనంజగ దేవదత్తములన్న వాయువులతో ఆ ఈశ్వరుడు లోపల నుండి సమస్తములు నిర్వహణ చేస్తున్నాడు ఆయన శివుడు ఎక్కడ చూస్తావు శివుణ్ణి ఆవలింతలో శివుడున్నాడు త్రేణుపులో శివుడున్నాడు ఆకలిలో శివుడున్నాడు దాహంలో శివుడున్నాడు నిద్రలో శివుడున్నాడు అన్నిటా శివుడున్నాడు శివుడు లేనిది ఎక్కడుంది శివుడు ఎక్కడున్నాడు చూపించమని అడక్కో శివుడు లేనిది అడుగు అంతటా శివుడున్నాడు ఆయన్ని చూడాలని నీ కనిపిస్తే అదిగో బ్రహ్మాండ మా విస్ఫుర జ్యోతిష్పాటక లింగమౌళి విలసత్పూర్ నేందో అదిగో శివలింగ రూపంలో ఉన్నాడు ఇన్ని నీకు ఇచ్చిన వాడి మీద ఇన్ని నీళ్లు పోస్తే పొంగిపోతాడు ఓహ్ నిన్ను చల్లగా ఉంచాను మన వాళ్ళు వేడిగా ఉంచండి అందరు చల్లగా చూడండి నేను చల్లగా ఉండాలనండి పిల్లా పాపలతో చల్లగా ఉండాలనండి అంటారు మీ చల్లతనం అంతా లోకం చల్లతనం అంతా శివలింగం చల్లతనం మీద ఉంటుంది ఆయన ఇచ్చిన నీళ్లే ఆయన తెత్తి మీద పోసి పోయడానికి టైం లేదు నేను ఇంటికి వెళ్ళిపోవాలంటే పైన పాత్రలో పోసి వెళ్ళిపో చుక్కా చుక్కా పడుతుంటే నేను ఇక్కడ చల్లగా ఉండి నేను చల్లగా ఉంచుతాను అంటాడు అంతటి ఉదారుడు నా తండ్రి